11వ శ్లోకము. నహి దేహభృతా శక్యం త్యక్తుం కర్మాణ్యశేషతః యస్తు కర్మఫలత్యాగి సత్యాగీత్యభిధీయతే. ఇప్పుడు దేహం నాది అనుకుంటూ జీవభావంతో ఉన్న వాళ్ళకి ఈ సర్వకర్మ సన్యాసం అన్నది అస్సలు సాధ్యం కాదు. అలాంటి వాళ్ళందరూ కూడా జీవభావం ఉన్నంత వరకు కూడా కర్మ ఫలితాలని మాత్రమే త్యాగం చేస్తూ ఉండాలి. నేను దేహము అన్న దేహ చింతనతో ఉన్న వాళ్ళందరూ కూడా కర్మ చేస్తూ ఉండాల్సిందే. ఎందుకంటే దేహ సంబంధం ఉన్నప్పుడు సర్వకర్మల ఫలితాన్ని త్యాగం చేస్తేనే చేసిన వాళ్ళు సన్యాసి అవుతారు. కర్మ చేయకుండా వాళ్ళకి అవ్వదు. శరీర నిర్వహణకైనా కర్మ చెయ్యాలి. అది కాకుండా ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే వాళ్ళు ఇంకా దేహంతో ఉన్నారు, దేహం చుట్టూ ఉన్న రకరకాల బంధాలు, అనుబంధాలు, వీటన్నిటి పట్ల బాధ్యతలు ఇవన్నీ ఉంటాయి కాబట్టి వాళ్ళకి కర్మ సన్యాసం అవ్వదు. కర్మ ఫలితాలను త్యాగం మాత్రమే చేయగలుగుతారు వాళ్ళు. కానీ ఈ రెండు సమానమే అలాంటి వాళ్ళకి అని చెప్తున్నారు అనమాట. అంటే వాళ్ళు ఉన్న పరిస్థితిని బట్టి. 12వ శ్లోకము. అనిష్టమిష్టం మిశ్రం చ త్రివిధం కర్మణః ఫలం భవత్యత్యాగినాం ప్రేత్య నతు సన్యాసినాం క్వచిత్. ఇంకా ఏదో ఒక కోరికలతోటి ఈ వాళ్ళకి ఉద్దేశింపబడిన కర్మలన్నీ చేసే వాళ్ళకిట ధర్మరూపంగా అంటే ధర్మ మార్గంలో చేస్తే వాళ్ళకి ఇష్టమైన స్వర్గలోక నివాసం వస్తుందట. సరే, ఇష్టం లేకుండా రజోగుణంతో చేసే వాళ్ళందరికీ కూడా అటు ఇటు కాక మనుష్యలోకంలో పుడతారు. తర్వాత ఈ రెండిట్లో ఏదో ఒకటి మరణించిన తర్వాత వస్తుంది. ఇంకా మూడోది ఏంటంటే ఇష్టం లేనిది, మిశ్రము, అనిష్టము, ఇష్టము అన్నమాట. అంటే మూడు రకాల జన్మలు వస్తాయి మరణానంతరమును వాళ్ళు చేసిన కర్మను బట్టి. ఇష్టమైంది, కొంచెం అంటే మంచి చెడు కాకుండా మధ్యస్థమైనది, తర్వాత అసలు ఇష్టం లేనిది, ఇలాంటివన్నీ అనమాట. అయితే ఫలత్యాగం చేసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఏం చేస్తారు? కర్మలో ఉండి దేహభావంతో ఉన్నప్పటికీ కర్మ ఫలత్యాగం చేసిన వాళ్ళకిట ముందు వాళ్ళకి ఇష్టమైన హిరణ్య గర్భలోకం లభిస్తుందట. అంటే ఏంటంటే చూడండి, మనకి ఈ మొత్తం విశ్వ చైతన్యం అంతా కేంద్రీకృతమైన ఆ హిరణ్య గర్భస్థానం ఉంది కదా, అది లభిస్తుందట. ఆ తర్వాత కాలక్రమేణా శాశ్వత ముక్తి లభిస్తుంది. కొన్ని రోజులకి అలా నెమ్మదిగా ఇంకా సాధన అక్కడ చేయించి భగవంతుడే మనకి ముక్తినిస్తాడనమాట. అయితే పూర్తిగా ఈ దేహాత్మ భావాన్ని విడిచిపెట్టి ఎవరైతే సర్వకర్మ సన్యాసం చేస్తారో వాళ్ళకి మాత్రము ఈ ఫలితాలన్నిటికీ అతీతమైన నిత్యముక్తి. ఇంకా వాళ్ళు అదే స్థితిలో, ముక్తి అనే స్థితిలోనే స్థిరపడిపోతారు వాళ్ళు. అలా అనమాట. అంటే దేహత్యాగం అంటే దేహభావనతో ఎవరైతే కర్మ నిష్కామ కర్మాన్ని యోగను ఆచరిస్తారో ఫలాసక్తి విడిచి వాళ్ళకేమో క్రమముక్తి, మిగతా వాళ్ళకి క్షణముక్తి, అప్పటికప్పుడే వచ్చేస్తుంది అనమాట. ఇది ఎప్పుడైతే వాళ్ళు దేహభావాన్ని విడిచిపెట్టేశారో ఆ స్థితిలోకి వెళ్ళిపోతారు, మోక్షం అనే స్థితిలోకి. 13వ శ్లోకము. పంచైతాని మహాబాహో కారణాని నిబోధ మే సాంఖ్యే కృతాంతే ప్రోక్తాని సిద్ధయే సర్వకర్మణాం. ఇంకా సర్వకర్మల యొక్క పరిసమాప్తి బోధించే వేదాంత శాస్త్రం ఉంది కదా, ఉపనిషత్తులు అవన్నీని. అందులోనేంటంటే ఐదు, ఇప్పుడు అది ఏం చెప్పిందంటే సర్వకర్మలు కూడా కర్మ నిర్వహణ అసలు జరగాలి అంటే కనుక 5 కారణాలు ఉండాలట. అవి ఏంటో చెప్తాను విను అని చెప్తున్నారనమాట. అంటే సర్వకర్మలు పరిసమాప్తం అవ్వాలి అంటే గనక ఆ సమాప్తిని బోధించే వేదాంత శాస్త్రం చెప్పిన 5 కారణాలు నేను చెప్తాను విను అంటున్నారు. 14వ శ్లోకము. అధిష్టానం తథా కర్త కరణం చ పృథగ్విధం వివిధాశ్చ పృథక్ చేష్టాః దైవం చైవాత్ర పంచమం. అందులో ఒకటిట జీవుడికి నివాస స్థానంగా ఉన్న శరీరంట. అతడిలోనూ ఈ కర్మ చెయ్యాలి, ఇది నేను, ఇది నీవు అనే ఒక భావాన్ని పైకి మనకి అంకురింపజేసే అహం అనే ప్రవృత్తి అన్నమాట. ఇది మనసులో ఒక భాగమే. మనసులో బుద్ధి, చిత్తం, అహం, మనసు ఈ 4 ఉన్నాయన్నమాట. తర్వాత ఇంకోటి ఏంటి, అక్కడ పుట్టిన ఆలోచనల్ని క్రియారూపం కలిగించే ఇంద్రియాలు. అవి లేకపోతే, ఇంద్రియాలు లేకపోతే అది క్రియారూపం దాల్చవు కదా భావాలు. ఇంకా ఈ ఇంద్రియాల్లో చలనం ఎలా కలుగుతోంది? ప్రాణము, అపానము ఇలాంటి వాయువుల వల్ల కలుగుతోంది కదా. అలాగే ఈ నేత్రాదులకు చైతన్యాన్ని, ఇంకేంటి తర్వాత ఈ ఇంద్రియాలకి, ఈ నేత్రాలకి చైతన్యాన్ని కలిగించే ఆదిత్యాది దేవతాశక్తులు అన్నమాట. మొత్తం దేవతాశక్తులన్నీ ఇంద్రియాలకి ఇంద్రియాధిపతులైన ఆ దేవతలు వాళ్ళు ఇచ్చే శక్తి ద్వారానే ఇంద్రియాలు కదులుతున్నాయి. ఇలాగ ఈ 5 కూడా సమస్త కర్మలు జరగడానికి కారణమవుతున్నాయన్నమాట. అది ఇందులో చెప్తున్నారు. శరీరము, అహం అనే ప్రవృత్తి, ఇంద్రియాలు, ఇంద్రియాలు చలనం కలిగించే ప్రాణాపాది వాయువుల యొక్క కార్యాలు, అలాగే ఇంద్రియా అధిపతులైన ఆ శక్తులు, ఆ దేవతాశక్తులు, ఈ ఐదుట. 15వ శ్లోకము. శరీరవాంగ్మనోభిర్యత్ కర్మ ప్రారభతే నరః న్యాయం వా విపరీతం వా పంచైతే తస్య హేతవః. ఇంకా మానవుడు తన శరీరంతో కానీ, వాక్కుతో కానీ, మనసుతో కానీ ఏ పని చేసినా అది న్యాయం అవనివ్వండి, అన్యాయం అవనివ్వండి, ప్రకృతి సహజసిద్ధంగా జరిగే ఏ క్రియ అయినా కానీ, ఊపిరి పీల్చుకోవడము, తినడము, ఆ డైజెషన్ జరగడం, ఇవన్నీ కూడా వీటన్నిటికీ మొత్తం అన్నిటికీ కూడా ఆ ఐదే కారణాలు. సమస్త క్రియలకి కారణాలు ఆ ఐదేనమాట. అది చెప్తున్నారు ఇందులో.
గీతా శ్లోకాలకి అర్థాన్ని సులభమైన వాడుక భాషలో వివరించడానికి ప్రయత్నిస్తున్నాను. నా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే Bhakthi Unlimited ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.